హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీడియోనైతే షూట్ చేశానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. రోజు ఎర్లీ మార్నింగే తాగేదాన్ని కాఫీ, బట్ ఈరోజు మాత్రం బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత కాఫీ కలుపుకుంటున్నాను. మా వారితో పాటే బ్రేక్ఫాస్ట్ అనేది తినేసాను. ఎందుకంటే రోజు కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు తినాలి అనిపించదు మార్నింగ్ మార్నింగ్, బట్ పనులు ఉన్నాయి కదా అని చెప్పి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత అప్పుడు కాఫీ కలుపుకుంటున్నాను. వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. వెనస్డే అంటే ఇక ఈరోజు కొన్ని పనులు అయితే పెట్టుకుంటాను. ఒక బుక్ అయితే maintain చేస్తానండి నేను. ఏ రోజు ఏ పనులు చేసుకోవాలి, ఈ వారంలో చేయాల్సిన పనులు అండ్ ఈ రోజు చేయాల్సిన వర్క్స్ అవన్నీ కూడా రాసి పెట్టుకుంటానన్నమాట. అలా ఫాలో అయితేనే వన్ బై వన్ పనులు మర్చిపోకుండా చేసుకోగలను. అండ్ ప్రతి ఒక్క పని కంప్లీట్ చేశాను, నేను ఏదైతే బుక్ maintain చేస్తున్నానో దానికి సార్థకత ఉంటుంది అని చెప్పి అనుకుంటాను. సో ఈ రోజైతే ఇలా పనులు అయితే చేస్తున్నాను. కొంచెం మాత్రమే వీడియో తీసానండి. అన్ని పనులు వీడియో షూట్ చేయడం అయితే అవ్వదు కదా, సో అందుకని కొంచెం వీడియో అయితే తీసాను. ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటాను. కాఫీ తాగిన తర్వాత బాల్కనీలో మొక్కలు ఉన్నాయి కదా, ఆ దుమ్ము ఎక్కువగా పడుతుంది ఆ మొక్కలకి. సో అందుకని టూ డేస్కో త్రీ డేస్కో నాకు కుదిరినప్పుడు ఏంటంటే ఆ మొక్కల మీద వాటర్ అనేది చల్లుతూ ఉంటాను. అలా మొక్కల మీద దుమ్ము దుమ్ము ఎక్కువ కనిపిస్తే చూడ్డానికి కూడా అస్సలు బాగోదు కదా. ఒక బాల్కనీలో ఏంటంటే ఒకటేమో మనీ ప్లాంట్, ఇంకొకటేమో ఏదో క్రోటన్ లాగా ఉందనుకుంటాను. చిన్ని చిన్ని ఆరెంజ్ ఫ్లవర్స్ ఉంటాయి అండ్ ముళ్ళులు కూడా పెద్ద పెద్ద ముళ్ళులే ఉంటాయి. ఆ మొక్క మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆ మొక్క పెట్టుకున్నాను. గుబురుగా వస్తే కట్ చేసేసాను అనమాట. మధ్యలో కిందకి అలా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని కట్ చేశాను, గుబురుగా వస్తుంది ఇప్పుడైతే. అలా వాటర్ అది చల్లిన తర్వాత ఇటు సైడు బాల్కనీలో ఏంటంటే ఇంకా ఈ కుండీలన్నీ జరిపేసి ఊడుస్తున్నానండి. ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కువ గాలి, అందువల్ల దుమ్ము ఎక్కువగా ఉంటుంది. మరీ మాది ఫస్ట్ ఫ్లోర్ అండ్ రోడ్డు పక్కనే, ఇక వెహికల్స్ అన్నీ మార్నింగ్ లేస్తే ఇటే వెళ్తూ ఉంటాయి కాబట్టి, అంటే అపార్ట్మెంట్స్కి సంబంధించిన వెహికల్స్ సో అందుకని దుమ్ము ఎక్కువగా ఉంటుంది. అండ్ మాకు ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో మొత్తం టెర్రస్ గార్డెన్ ఉంటుందన్నమాట. ఇక అక్కడున్న పూలు కూడా ఎలా రాలుతాయో ఏమో తెలియదు కానీ పైనుంచి రాలేవన్నీ కూడా ఒక్కొక్కసారి మా బాల్కనీలో పడతాయి ఎక్కువ గాలి ఉంటే. అందుకని కుండీలన్నీ ఒకసారి జరిపేసి రోజు ఇలాగే ఊడుస్తానండి. కుండీలు జరిపేసి ఊడుస్తాను. ఎవ్రీ థర్స్డే మాత్రం వాటర్తో క్లీన్ చేసుకుంటాను అనమాట బాల్కనీస్ రెండు కూడా. ఇక రోజు ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టేస్తాను, నీట్గా ఉంటుంది. కానీ ఇలా ఈ సమ్మర్లో ఎక్కువ గాలి ఈవినింగ్ టైంలో ఆ గాలుల వల్ల ఏంటంటే దుమ్ము దుమ్ము సన్నగా అసలు చూడ్డానికి ఏమో కనిపించదు, కానీ మనం బాల్కనీలోకి వెళ్ళి బట్టలు తీసేటప్పుడు కానీ తర్వాత బాల్కనీలో కొంచెం సేపు కూర్చుందామని వెళ్ళినప్పుడు మాత్రం దుమ్ము కాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. అందుకని రోజు ఊడ్చి తడిబట్ట అయితే పెడతాను. వీక్లీ వన్స్ వాల్స్తో సహా కడుగుతాను అనమాట. అలా బాల్కనీస్లో ఈరోజు పనులు అయితే పెట్టుకున్నాను. అట్ the same time మా బాల్కనీలో షింక్ ఉంటుంది కదా, షింక్ కూడా ఒకసారి వాష్ చేసేస్తాను. వీక్లీ ట్వైస్ క్లీన్ చేశాను అనుకోండి నీట్గా ఉంటుంది. అండ్ అక్కడే మిర్రర్ కూడా ఉంటుంది అనమాట. దుమ్ము అనేది బాల్కనీలో ఉంటుంది కాబట్టి ఎక్కువ పడుతుంది. సో పనిలో పనిగా మిర్రర్ని కూడా క్లీన్ చేశాను. అలాగే డైనింగ్ టేబుల్ మీద కూడా క్లీన్ చేస్తున్నాను. మా ఇంటికి కొంచెం దుమ్ము ఎక్కువనే చెప్పొచ్చండి. ఇటు సైడ్ బాల్కనీకి దగ్గరలో డైనింగ్ టేబుల్ వేస్తాను కాబట్టి ఇక తప్పదండి, ఈ పనులన్నీ రోజు చేసుకోవాల్సిందే. ఒక్కరోజు వదిలిపెట్టినా కూడా దుమ్ము తెలుస్తూ ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి సడన్గా వచ్చినా కూడా ఎప్పుడు మన ఇల్లు నీట్గా బ్యూటిఫుల్గా కనిపించాలి అంటే ఇలా క్లీన్ చేసుకుంటూ ఇంటిని ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం అయితే తప్పదు. ఎందుకంటే మన ఇల్లు నీట్గా ఉండాలి అండ్ మనకు కూడా మంచిదే కదా. ఇల్లు నీట్గా ఉంటే మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా ఈ టిష్యూస్ బాక్స్ కూడా తుడిచేసాను. దాని తర్వాత ఈ మొక్క పెడతానండి. ఇది ఇండోర్ ప్లాంట్ అనమాట. బట్ దీనికి కూడా దుమ్ము తెలుస్తుంది కదా మీకు. దుమ్ము తుడిచాను, టిష్యూకి ఎంత ఉందో చూపిస్తాను మీకు. బాల్కనీలో పెట్టి వాటర్ అది చల్లొచ్చు, కానీ చల్లిన తర్వాత వాటర్ డ్రాప్లెట్స్ లాగా అలా ఉండిపోతున్నాయి అన్నమాట మార్క్స్ ఈ మొక్క మీద. అండ్ వాటర్ కూడా ఎక్కువ వెయ్యకూడదు ఈ మొక్కకి. వీక్లీ ట్వైస్ అదేదో టీ గ్లాస్తో ఒక్క గ్లాస్ వేస్తేనే ఎక్కువైపోతాయి అన్నమాట. అందుకని కేర్ఫుల్గా కాపాడుకోవాలి ఇండోర్ ప్లాంట్స్ మాత్రం. మొక్కలు ఇవి కొత్త అనమాట, ఈ టైప్ ఆఫ్ మొక్కలు నేను తీసుకురావడం ఈసారి. అందుకే ఆ గార్డెనర్ ఉంటారు కదా, ఎవరైతే మనకు మొక్కలు అమ్ముతారో వాళ్ళని అడిగి కేర్ఫుల్గా అన్నీ కనుక్కొని మొక్కలైతే తీసుకొచ్చుకున్నాను. సో దాని ప్రకారమే maintain చేస్తున్నాను. కానీ రోజా మొక్కలు మాత్రం ఉండట్లేదు. నేను మూడు మొక్కలు తీసుకొస్తే రెండు ఓకే, కానీ ఒకటైతే ఉండట్లేదు. అండ్ తమలపాకు చెట్టు కూడా రాలేదు. సరే చూద్దాం నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అని అతను ఏదైతే చెప్పాడో దాని ప్రకారమే వాటర్ ఎక్కువ వేయొద్దు అంటారు, మరి ఎందుకో తెలీదు అదనమాట. అండ్ అలాగే టేబుల్ కూడా తుడుస్తూ ఉన్నాను. టూ డేస్కి ఒకసారి మాత్రం కాలిన్ అది వేసి డీప్ క్లీన్ అయితే చేస్తూ ఉంటాను. టేబుల్స్ కింద కూడా ఏంటంటే అలా బూజులు దుమ్ము ఏం లేకుండా క్లీన్ చేస్తాను నీట్గా. ఒక్కొక్కసారి ఈ టేబుల్ మొత్తము పక్కకు జరిపేసి ఊడ్చేసి తడబట్టేసి మళ్ళీ టేబుల్ అనేది పెడతాను ఆరిన తర్వాత. అలా మూల మూల క్లీన్ చేసుకుంటేనే మనకి పండగలప్పుడు ఈజీగా చేసేసుకోగలం అనమాట. లేకపోతే పనులు అలా పేరుకుపోతాయి. ఎప్పుడు పని అప్పుడు కనిపించిన పని చేసేసుకోవడమే. నేను డైరీ maintain చేస్తాను, ఈ పనులకు చేస్తాను. అండ్ అలాగే ఏ రోజు ఏ రెసిపీస్ చేయాలి అని చెప్పి కూడా ఒక డైరీ అయితే maintain చేస్తాను. అప్పుడే మనము సో that on time ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతాను. ఈ పనులకే డైరీ maintain చేయాలా అని అనుకోవచ్చు కొంతమంది. చెప్తాను దానికి కూడా. మనం అలా డైరీ maintain చేసుకొని ఈరోజు ఈ పనులు, ఈరోజు ఆ పనులు అని మనము ఒక ప్లాన్ ప్రకారం రాసుకొని దాన్ని కంప్లీట్ చేసామనుకోండి, కంప్లీట్ చేయగలుగుతాము. అలా డైరీ maintain చేయలేకపోతే ఏమవుతుందంటే, ఈరోజు నేను దోసపిండి ఇడ్లీ పిండికి వేయాలనుకున్నాను, అండ్ వాష్రూమ్ క్లీనింగ్ పెట్టుకున్నాను, అలాగే ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇలాంటి పనులన్నీ మనం అనుకోని తర్వాత మర్చిపోతామన్నమాట, కంప్లీట్ చేయలేము. అదే డైరీ maintain చేస్తే టిక్ కొట్టుకుంటూ కంప్లీట్ చేసేసుకుంటాం అనమాట. నేనైతే ఫాలో అవుతాను ఇలాగా, అదే మీకు కూడా చెప్తున్నాను. వీలైతే అలా ప్లాన్ చేసుకోండి. మన ఇంట్లో పనులన్నీ కూడా ఏవి రేపు అనే కాకుండా పోస్ట్పోన్ చేయకుండా ఏ రోజు పని ఆ రోజు మనం కంప్లీట్ చేసుకోగలం అనమాట. నేను ఫైవ్ ఇయర్స్ నుంచేనండి డైరీ అయితే maintain చేస్తున్నాను. అంతకుముందు పిల్లల విషయంలో maintain చేసేదాన్ని అనమాట. I mean studies విషయంలో వాళ్ళకి ఈరోజు ఈ వర్క్ ఉంది, వాళ్ళ చేత ఈ వర్క్ చేయించాలి, ఈ ప్రాజెక్ట్ చేయించాలి, ఈ హోంవర్క్ చేయించాలి. స్టడీసే కాదండి, పిల్లలకి స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఆ రోజు మంచిగా హోంవర్క్ చేసుకొని వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే నేను వాళ్ళ కోసం ఒక చార్ట్ ప్రిపేర్ చేసి పిల్లల బెడ్రూమ్స్లోనే డోర్ వెనక స్టిక్ చేసేదాన్ని అనమాట. ప్రతి ఒక్కటి వాళ్ళకు తెలిసిన వర్క్ వాళ్ళు ఓన్గా చేసుకొని వస్తే నేను వాళ్ళకి స్టార్స్ లాగా పెట్టేదాన్ని అనమాట. సో అసలు ఎంత యూజ్ అయిందంటే అలా కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఫాలో అయ్యారు ఈ పద్ధతిని, బాగా నచ్చింది వాళ్ళకు కూడా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు లేండి, ఫోర్త్ ఫిఫ్త్ థర్డ్ ఆ క్లాసుల్లో ఉన్నప్పుడు అలా చేసేదాన్ని అనమాట. ఆ చార్ట్ ప్రిపేర్ చేయడం వల్ల పిల్లలకి ఒక అలవాటు వచ్చింది కదా. ఇక చార్ట్ తీసేసాను, నా పనులకి నేను డైరీ maintain చేస్తూ వచ్చానన్నమాట. అది నా డైరీ వెనకున్న స్టోరీ. ఇకపోతే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత అలా వీడియో అయితే తీస్తూ ఉన్నాను. డే అంతా కూడా ఇక వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవి చేసుకుంటూ షూట్ అయితే చేయలేదు. కానీ నైట్ డిన్నర్ కోసం మాత్రం ఇలా రైస్ అయితే వండానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మధ్యాహ్నము పప్పు ఆలూ ఫ్రై చేశాను. అండ్ నైట్కి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే పకోడీ చేసి ఇచ్చాను అనమాట. సో అందుకని వాళ్ళకి పెద్దగా ఆకలి లేదన్నారు. చపాతీ కర్రీ అయితే మళ్ళీ హెవీ అయిపోతుందేమో అని చెప్పి సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. మళ్ళీ అన్నం వండి పక్కనైతే పెట్టాను. అది చల్లారే లోపు ఇలా ఎగ్ని ఫ్రై చేసి అందులో రైస్ వేయడమే. కొంచెం సింపుల్గా చేసుకుంటాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం జీరా వేసాను. అండ్ అలాగే ఇందులోకి జీరా పౌడర్ కూడా వేసుకున్నానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగిన తర్వాత మనకు ఎన్ని ఎగ్గులు కావాలో అన్ని ఎగ్గులు కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది.
మన వీడియోస్లో ఇంటిని ఎలా maintain చేసుకోవాలి అనేదే మెయిన్ కంటెంట్గా ఉంటుంది కాబట్టి నేను ఫాలో అయ్యే టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
అలాగే లాస్ట్ వీక్లో కొన్ని రెసిపీస్ అయితే షూట్ చేస్తున్నాను. అవన్నీ కూడా one by one Monday to Friday వ్లాగ్లో మెన్షన్ చేస్తాను, చూడండి. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళైతే చెయ్యండి, ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇదేం పెద్ద స్పెషల్ కాదు కానీ వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట, అంతే. ఇక ఎగ్గును కూడా వేసుకొని అలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చియే కాకుండా కొంచెము పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేశాను లైట్గా, అప్పుడే బాగుంటుంది. ఇలాంటివి ఏంటంటే రైస్లు కొంచెం కారం తగిలితేనే బాగుంటుంది అనమాట, చప్పగా ఉంటే బాగోదు కదా. అండ్ అలాగే మనం ఈ ఫ్రైడ్ రైస్లో నిమ్మకాయ పిండలేము, ఓన్లీ పుదీనా రైస్, కొత్తిమీర రైస్, టమాటో రైస్ ఇలాంటి వాటిల్లో నిమ్మకాయ బాగుంటుంది. బట్ ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో బాగోదు కదా, అందుకని కొంచెం కారం ఉప్పు కరెక్ట్గా సరిపడా వేసుకుంటే గరం మసాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా డిన్నర్ అయిన తర్వాత ఇప్పుడే వండిన రైస్ కదా, కొంచెం వేడిగా ఉంది. మేము తిన్న తర్వాత రైస్ కూడా వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసి పక్కన పెట్టాను. ఇక వెజల్స్ అన్నీ కూడా షింక్లో అయితే పెడుతున్నానండి. మిగిలినవి ఏమన్నా కర్రీస్ కానీ రైస్ కానీ ఉంటే తీసేస్తాను. డస్ట్బిన్ కవర్ కూడా బయట పెట్టేసి వేరే డస్ట్బిన్ కవర్ వేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి కిచెన్లోకి బొద్దింకలు రాకుండా ఉంటాయండి. నెక్స్ట్ డే మార్నింగే గిన్నెలు కడిగినా కూడా ఫుడ్ ఐటమ్స్ ఏవి కూడా కౌంటర్ టాప్ మీద కానీ షింక్లో కానీ లేకుండా చేసుకుంటే బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా మనము కిచెన్ అయితే నీట్గా మెయింటైన్ చేసుకోగలము. సో మిల్క్ కూడా ఉన్నాయన్నమాట, ఈవినింగ్ కాచి పక్కన పెట్టినాను. ఆ మిల్క్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా ఒకసారి క్లీన్ చేసేసాను అనుకోండి, ఇంతటితో కిచెన్లో నాకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక వాకింగ్కి అయితే వెళ్తాం కదా, అలాగే ఆఫ్టర్ డిన్నర్ వాకింగ్కి అయితే వెళ్తాము. మేము డిన్నర్ కొంచెం ఎర్లీగానే తినేస్తాం అనమాట. సెవెన్ థర్టీకి డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. సో వన్ అవర్ అలా టీవీ వాచ్ చేస్తాను, తర్వాత వాకింగ్కి వెళ్ళేసి వస్తామన్నమాట. ఆ లోపు ఏంటంటే కొంచెం ఈ క్లీనింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కౌంటర్ టాప్ తుడిచే వైపు ఉంటుంది కదా, తడిపేసి నీట్గా తుడిచేస్తున్నానండి. డైలీ టూ టైమ్స్ అయితే కౌంటర్ టాప్ని క్లీన్ చేస్తాను. ఈవినింగ్ కూడా మధ్యాహ్నం వంట అది చేసి ఉంటాను కదా, ఏదైనా మార్క్స్ అలా పడితే మాత్రం సోప్ వాటర్తో క్లీన్ చేసేస్తాను. అలాగే మార్నింగ్ ఎలాగో వెజల్స్ క్లీన్ చేసిన తర్వాత కూడా కౌంటర్ టాప్ తుడుస్తాను కాబట్టి టూ టైమ్స్ అయిపోతుంది. అందువల్లే నార్మల్గా ఇలా వైప్తో అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట, వాటర్తో, ఎటువంటి లిక్విడ్ అది లేకుండా. అలా కిచెన్లో పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక ఫ్యాన్ వేసాను అనుకోండి, త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. కిచెన్ కూడా కిచెన్ ఎప్పుడు డ్రైగా ఉండేలాగా చూసుకుంటాను. డ్రెస్ చేంజ్ చేసుకొని వాకింగ్కి అయితే వెళ్ళి రావాలి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.